స్వామివారు లోపలికి వెళ్తూ ఉన్నారు, పట్టుకోండి. సింహగిరివాస నారసింహ గోవింద, సింహగిరివాస నారసింహ గోవింద. ప్రణయ కలహోత్సవం ప్రారంభమైంది. శ్రీదేవినే శ్రీరంగేశుడా, శ్రీదేవినే శ్రీరంగేశుడా, లోని తలుపులు తీయవే నను, లోని తలుపులు మూయవే. శ్రీదేవినే శ్రీరంగేశుడా, తలుపు తీయవే భామా, నువ్వు తలుపు తీయవే భామా.
శ్రీదేవెందుకు చేకొనుటెందుకు, శ్రీదేవెందుకు చేకొనుటెందుకు, మాటలు చాలు పోబోయి బయటకు ముచ్చట నేల బహుముచ్చట నేల పోబోయి.
చాలు, ఇంకా ఆపండి, మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆపండి. శ్రీదేవినే శ్రీరంగేశుడ, తలుపు తీయవే భామా, నువ్వు తలుపు తీయవే భామా. శ్రీదేవెందు
ఎందుకు చేకొనుటెందుకు, శ్రీదేవెందుకు చేకొనుటెందుకు, మాటలు చాలు పోబోయి బహుముచ్చట నేల పోయి.
శ్రీదేవినే శ్రీ శ్రీనివాసుని చెగుని తలుపులు తీయవే నను, లోగొని తలుపులు మూయవే. శ్రీదేవినే శ్రీ శ్రీనివాసుని చెగుని తలుపులు తీయవే నను, లోగొని తలుపులు మూయవే.
శ్రీరంగమంట బహిరంగమంట పెద్ద దొంగవుని
శ్రీరంగమంట బహిరంగమంట పెద్ద దొంగవు నువ్వంట.
పెద్ద దొంగవును వంట స్వామి పెద్ద దొంగవును వంట.
శ్రీరంగమంట బహిరంగమంట
బహిరంగమంట పెద్ద దొంగవును వంట స్వామి పెద్ద దొంగవును వంట.
రాముణ్ణి నేనే సౌమ్యుణ్ణి నేనే, రాముణ్ణి నేనే సౌమ్యుణ్ణి నేనే, నాకేమి లోటే భామా, నువ్వే ప్రాణములేమా.
కృష్ణుడే నీవే మానస చోరుడవే పోబోయ్ స్వామి నువ్వు బయటకు పోబోయ్ స్వామి.
నువ్వు బయటికి పోబోయ్ స్వామి. చూడండి, ఇక్కడ ప్రణయ కలహోత్సవం ప్రారంభమైంది. స్వామివారు అమ్మవారు ఏకాంతంగా ఉన్న సందర్భంలో అరణ్యంలో ఏకాంతం కోసమని వెళ్ళారు. అమ్మవారికి చెప్పకుండా స్వామివారు మధ్యలో బయటకు వచ్చేసారు. అమ్మవారు నిద్ర లేచే లోపు స్వామి వద్దాము అన్నటువంటి భావనతో అమ్మవారి నిద్ర ఎందుకు భంగం కలిగించడం అన్న ఉద్దేశంతో స్వామివారు బయటికి వెళ్ళారు.
స్వామి బయటకు వెళ్ళిన కాసేపటికి అమ్మవారికి మెలకువ వచ్చింది. చూసుకున్నారు, పక్కన స్వామి లేడు. వెంటనే వారికి అనుమానం కలిగింది. అనుమానం కలిగి తలుపు వెనకాల నిలబడి చూస్తూ ఉన్నారు. ఎప్పుడొస్తాడా ఎప్పుడొస్తాడా అని గమనిస్తూ ఉంటే మెల్లమెల్లగా అడుగులు వేసుకుంటూ చక్కగా స్వామివారు అప్పుడే వచ్చారు. వస్తూ లోపలికి వెళ్తూ ఉంటే ఈయన ఏం చేశాడంటే తలుపులు తీసి వచ్చాడు. మళ్ళీ వెళ్ళి లోపలికి వెళ్ళి మూయొచ్చని, డిస్టర్బ్ కాకూడదు అని కొంచెం తీసిపెట్టి వచ్చాడు. ఈయన సరాసరి లోపలికి వెళ్తూ ఉంటే అమ్మవాళ్ళు ఇద్దరు ఒక తలుపు ఒక తలుపు వైపు ఒకరు, ఒక తలుపు వైపు ఒకరు ఉండి తలుపులు గట్టిగా మూస్తున్నారు. మూస్తూ ఉంటే స్వామి బయట నుంచి చెప్తున్నాడు, మీరు ఎవరు అనుకున్నారో ఏంటో, శ్రీదేవినే శ్రీరంగేశుడా, శ్రీదేవినే శ్రీరంగేశుడా, తలుపు తీయవే భామ, నువ్వు తలుపు తీయవే భామ. శ్రీదేవి నువ్వెవరు అనుకుంటున్నావో, నేను శ్రీరంగనాథుణ్ణి, నీ నాథుణ్ణి, నువ్వు తలుపుది అని అంటూ ఉంటే లోపల నుంచి అమ్మవారు అంటూ ఉన్నారు, శ్రీదేవెందుకు చేగొనుటెందుకు, శ్రీదేవెందుకు చేగొనుటెందుకు, మాటలు చాలు పోవోయి బహు ముచ్చటేల పోవోయి. శ్రీదేవి అంటున్నావు, నీ నాదుణ్ణి అంటున్నావు, చాలు చాలే, ఇంకా ఎందుకు నీ తలుపు తీయాలి, చాలు చాలే, నువ్వు ఎందుకు వెళ్ళావు అని చెప్పి అన్నట్టుగా వ్యంగ్యంగా లోపల నుంచి అమ్మవారు అంటూ ఉన్నారు. అప్పుడు మళ్ళీ స్వామి అంటూ ఉన్నాడు, నీ ముచ్చట్లన్నీ చాలు, నీ మాటలన్నీ చాలు అని చెప్పి తలుపులు గట్టిగా మూసి లోపల నుంచి పూలు అన్ని విసురుతూ ఉన్నారు. లోపల ఏమందుబాటులో ఉంటే అవన్నీ విసురుతూ ఉన్నారు. అప్పుడు స్వామి బయట నుంచి అంటూ ఉన్నాడు, శ్రీదేవి నే శ్రీ శ్రీనివాసుని చేగొని తలుపులు మూయవే నన్ను లోగోని తలుపులు. నువ్వెవరనుకుంటున్నావో, నేను నీ శ్రీనివాసుని, నీ నాదుణ్ణి, తలుపుల్ని తీసి నన్ను లోపలికి తీసుకొని వెళ్ళు అని అంటూ ఉంటే మళ్ళీ లోపల నుంచి అమ్మవార్లు అంటూ ఉన్నారు, శ్రీరంగమంట బహిరంగమంట, నీదంతా బహిరంగమే, నువ్వు చాలా పెద్ద దొంగవి, నువ్వు చాలా చాలా పెద్ద దొంగవి అంటూ అమ్మవారు లోపల నుంచి అంటూ ఉంటే వెంటనే స్వామివారు ఏమంటున్నారో తెలుసా? రాముణ్ణి నేనే సౌమ్యుణ్ణి నేనే అంటూ, నేను రాముణ్ణి, నేను చాలా సౌమ్యుణ్ణి, నాకేం లోటు ఉంది, నాకు నాకు ఏ లోటు లేదు, నువ్వే ప్రాణము, నువ్వే ప్రాణము అని చెప్పి స్వామివారు అంటూ ఉంటే అమ్మవారు లోపల నుంచి అంటూ ఉన్నారు. రావాలి నెక్స్ట్, కృష్ణుడా నీవే
కృష్ణుడు మనస చోరుడవే పోయి చాలు స్వామి నువ్వు బయటకు పోయి స్వామి.
బాబాయ్ రాని రాని, ఏం కాదు, రికార్డ్ అవుతోంది, రికార్డ్ అవుతోంది, ఇది ఏం అవసరం లేదు, ఆల్రెడీ రికార్డ్ అవుతుంది.
కృష్ణుడు నీవే మానస చోరుడవే పోయి స్వామి నువ్వు బయటకు పోయి
కృష్ణుడ నీవే మళ్ళీ
కృష్ణుడ నీవే మనస చోరుడవే పోయి స్వామి నువ్వు బయటకు పోవోయ్ స్వామి.
శ్రీ శ్రీనివాసుని లక్ష్మీ హృదయుని, నీ శ్రీనివాసుని లక్ష్మీ హృదయుని, నువ్వంటే ప్రాణము భామా నాకు, నువ్వే ప్రాణము లేమ్మా.
రాత్రి వేళలో నీ సంచారము, రాత్రి వేళలో నీ సంచారము ఎక్కడికోయి స్వామి మరి ఎసకి ఇంటికి స్వామి. రాత్రి వేళలో రాత్రి వేళలో నీ సంచారము ఎక్కడికోయి స్వామి మరి ఎసకి ఇంటికి స్వామి.
సింహపు వేటకు జింకలు అరువగా, సింహపు వేటకు జింకలు అరువగా, పరుగులిడితినే భామా నేను రక్షణ చేస్తినే భామ. సింహపు వేటకు జింకలు అరువగా, పరుగులిడితినే భామ నేను రక్షణ చేస్తినే భామ.
రక్షణకెళితే నీ అధరములు, రక్షణకెళితే నీ అధరములు ఎందుకు కందెను నాథ, అసంగతేమిటి నాథ. రక్షణకెళితే నీ అధరములు ఎందుకు కందెను నాథ, అసంగతేమిటి నాథ.
శ్రీ పాంచజన్యమునే పూరించగా, శ్రీ పాంచజన్యమునే పూరించగా, సింహము బెదిరెను భామాన అధరము కందెను భామ. శ్రీ పాంచజన్యమునే పూరించగా, సింహము బెదిరెను భామాన అధరము కందెను భామ.
వెన్నెల దొంగవు మాయల మారివి, వెన్నెల దొంగవు మాయల మారివి, మాటలు చాలు స్వామి అని కూడగాలే స్వామి. వెన్నెల దొంగవు మాయల మారివి, వెన్నెల దొంగవు మాయల మారివి, మాటలు చాలు స్వామి అని కూటగాలే స్వామి.
నమ్మకపోతే ఏం చేయమందువు, నమ్మకపోతే ఏం చేయమందువు, అగ్నిలో దూకెద భామ నేను విషము తాగెద భామ. నమ్మకపోతే ఏం చేయమందువు, అగ్నిలో దూకెద భామ నేను విషము త్రాగెద భామ.
పన్నగ శయన పావకలోచన, పన్నగ శయన పావకలోచన, వాటితో నీకేమి బాధ అవి నీ అధీనాలే కావా. పన్నగ శయన పావకలోచన పన్నగ శయన పావకలోచన వాటితో నీకేమి బాధ అవి నీ అధీనాలే కావా.
చూడండి, నేను రాముణ్ణి, నేను సౌమ్యుణ్ణి అని చెప్పి స్వామివారు, నేను నీ నాథుణ్ణి, చాలా సౌమ్యుణ్ణి, నేను రాముణ్ణి అని చెప్పి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటే వెంటనే లోపవార లోపల ఉన్నటువంటి అమ్మవారు అనుకున్నారు, కృష్ణుడ నీవే మానస చోరుడవే, కృష్ణుడ నీవే మానస చోరుడవే, పోపో ఈ స్వామి అంటూ మళ్ళీ బయటకు గెంటేసింది. తలుపుల దగ్గర నిలబడి విసురుగా విసుగ్గా లోపల నుంచి అన్ని విసిరేస్తూ ఉంటే మళ్ళీ స్వామి అంటూ ఉన్నాడు. మళ్ళీ వెంటనే ఇంకో అవతారంలోకి వచ్చాడు. నీ శ్రీనివాసుని లక్ష్మీ హృదయుని, నేను శ్రీనివాసుని, నిన్ను నా హృదయంలో పెట్టుకున్నాను, నన్ను ఎవరనుకుంటున్నావు నువ్వు ఏంటి అని చెప్పి మళ్ళీ అంటూ ఉంటే అప్పుడు వెంటనే లోపల నుంచి అమ్మవారు అంటూ ఉన్నారు, రాత్రి వేళలో నీ సంచారము ఎక్కడికో ఈ స్వామి నువ్వు ఏ సఖి ఇంటికి, నువ్వు కృష్ణావతారంలో నీకు సఖులు ఎంతో మంది ఉన్నారు, రాత్రి వేళలో ఎక్కడికి నీ సంచారము అని చెప్పి అమ్మవారు అంటూ ఉంటే అప్పుడు స్వామి చెప్తూ ఉన్నాడు, సింహపు వేటకు జింకలు అరువగా, మనం అరణ్యంలో ఉన్నాము, సింహం వేటాడుతోంది, జింకలు అరుస్తూ ఉన్నాయి, వాటిని రక్షించాల్సినటువంటి బాధ్యత నాది, కాబట్టి రక్షించడం కోసం నేను వెళ్ళాను అని చెప్పి చెప్తూ ఉంటే అప్పుడు కిటికీలోంచి చూస్తూ ఉన్నారు. చూసి స్వామివారి వైపు చూస్తూ అధరాలు చూశారు. పెదవులు చూస్తే స్వామివారి కంది ఉన్నాయి. రక్షణకెళ్తే నీ అధరములు ఎందుకు కందెను నాదా, అది ఆ సంగతి ఏంటి నాదా, ఎందుకు కందే నీ పెదవులు ఎందుకు కందే అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు స్వామి అంటూ ఉన్నాడు, నా దగ్గర పాంచజన్యం అని ఒక శంఖం ఉంది, ఆ శంఖాన్ని గట్టిగా పెదాల మీద ఒత్తి పట్టి నేను పూరించాను. శ్రీ పాంచజన్యమునే పూరించగా సింహము బెదిరెను బామాన అధరము కందెను బామ. పాంచజన్యం నేను గట్టిగా పూరిస్తే సింహం బెదిరింది, నా అధరము కందింది అని చెప్పి అప్పుడు స్వామి చెప్తాడు. అయినా సరే వాళ్ళు నమ్మరు. నమ్మిన తర్వాత నమ్మరు. నమ్మకుండా వాళ్ళు ఏమంటూ ఉంటారంటే లోపల నుంచి, నువ్వు వెన్నెల దొంగవు, మాయల మారివి, నీ కృష్ణావతారంలో చూడలేదా నీ గురించి, కొంగులు ముడేశావు, వస్త్రాలు ఎత్తుకొని వెళ్ళిపోయావు, నువ్వు గోపికలతో నాట్యం ఆడావు, నృత్యం ఆడావు, ఎన్నెన్నో చేశావు, నీ చిలిపి చిలిపి చేష్టలన్నీ మేము చూసాము, నీ గురించి మాకు తెలియదా, నువ్వు అంతవాడివి ఇట్లాంటి వాడివి అని మేము అనుకుంటూ ఉన్నాము, ఈ ఏకాంత మందిరంలో నుంచి కూడా నువ్వు వెళ్ళిపోతావా అని చెప్పి అమ్మవారు లోపల నుంచి బాధపడుతూ అరుస్తూ ఉంటే అప్పుడు స్వామి అంటూ ఉన్నాడు, నీది ఇట్లా అయ్యేది కాదు, నమ్మకపోతే ఏం చేయమందువు, అగ్నిలో దూకేద భామ, నేను విషము తాగేద భామ. నమ్మకపోతే మరి ఏం చేయమంటావు, నేను అగ్నిలో దూకుతా, విషం తాగుతా అని చెప్పి స్వామివారు అంటూ ఉంటే, పన్నగ శయన పావకలోచన, పాము పైన పడుకుంటావు నువ్వు, అగ్ని ఏమో నీ ఆధీనంలో ఉంటుంది, విషం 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 అంటూ ఉన్నావు, నిరంతరం నీవు ఆదిశేషుడి పైన ఉంటావు, తర్వాత కాళింగుడి పైన నృత్యం చేశావు, విషం తాగితే ఏమవుతుంది, అగ్నిలో దూకితే ఏమవుతుంది అని చెప్పి నీవన్నీ బూటకాలే, చాలు చాలే పో అని చెప్పి అమ్మవారు విసుగ్గా అంటూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ స్వామివారు లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ స్వామి మాటలు ఏలనే,
మాటలు ఏలనే శపథాలేలనే, మాటలు ఏలనే శపథాలేలనే, ఏ జయమందు విభామా ఆజ్ఞాపించవే భామా. మాటలు ఏలనే శపథాలేలనే, మాటలు ఏలనే శపథాలేలనే, ఏ జయమందు విభామానువు ఆజ్ఞాపించవే భామా.
ఆజ్ఞలు కాదులే ఆంక్షలు కాదులే, ఆజ్ఞలు కాదులే ఆంక్షలు కాదులే, నన్ను వెళ్ళకు నాదా, నన్ను విడిచిపెట్టకు నాదా. సింహగిరివాస నరసింహ గోవింద
గోవిందా.
చూడండి మళ్ళీ.